పాల బుడ్డలు అయినప్పుడే మంచిగా పొక్కిళ్ళు వేసుకొని మంచిగా ఉన్నది.
ఉమ్.
దానివల్ల కూడా బుడ్డలు బాగా వచ్చినాయి.
ఉమ్.
దిగుబడి బాగా వచ్చింది పోయినసారి కంటే, అటు పోయినసారి అటు పోయినసారి కంటే ఈసారి బాగా వచ్చింది.
ఇంకా పల్లి పల్లి సైజ్ గిట్లా మంచిగా హెవీ సైజ్ వస్తుంది.
ఓకే.
దీన్ని వాడిన సైజు వేరే ఉంది, ఇంకో నెక్స్ట్ ఇంకో పొలం సైజు గిట్లా కాయ వేరే. మొత్తం లాస్ట్ ఎండింగ్ వరకు పీకే దశ దశ వరకు మొత్తం నలిపే ఉంటది మొక్క, స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు.
అందరికీ నమస్కారం, రైతు బిడ్డ యూట్యూబ్ ఛానల్ కు స్వాగతం. అందరు తప్పకుండా మన రైతు బిడ్డ యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు మనం తెలంగాణ రాష్ట్రంలోని వనపర్తి జిల్లా చిన్న కీమన్నగుంటపల్లి గ్రామంలో ఉన్నాము. మనతో పాటు రైతు వచ్చేసి స్వామి గారు ఉన్నారు. ఇక్కడ వచ్చేసి స్వామి గారు ఈ రోజు వేరుశెనగ విత్తనం ప్రారంభం జరుగుతా ఉంది. అయితే స్వామి గారు వచ్చేసి గత రెండు సంవత్సరాలుగా తన వేరుశెనగ సాగులో మన మ్యూడేట్ కంపెనీ ప్రొడక్ట్ అయిన అవనిశుద్ధిని వాడుతా ఉన్నారు. అసలు అవనిశుద్ధి వాళ్ళకి ఎలా పరిచయం అయింది, ఏ పంటలో వాడుతా ఉన్నారు, అవనిశుద్ధి వాడడం వల్ల వాళ్ళకి ఎంతవరకు ఉపయోగం జరిగింది అనే విషయాలు ఈ స్వామి గారి మాటల్లో తెలుసుకుందాం. ఇప్పుడు నమస్తే స్వామి అన్న.
పోయినసారి వేసినాం యాసంగి పల్లికి,
ఓకే ఓకే అంటే గత సంవత్సరం పల్లిలో వాడి ఉన్నారు.
పల్లికి
పోయిన సంవత్సరం ఎన్ని ఎకరాలు సాగు చేసినారు?
పన్నెండు ఎకరాలు చేసినాం, కానీ నాలుగు ఎకరాలకు వాటర్ చూసినాం. ఇది Avanisudhi
ఓకే. ఆ ఎన్ని దఫాలకు వాడినారు వేరుశనగలో? అప్పుడు ఎప్పుడెప్పుడు వాడడం జరిగింది?
రెండు సార్లు వేసినాం. ఫస్ట్ పూత దశలో ఒకసారి, ఫస్ట్ స్టార్టింగ్ లో ఒకసారి,
ఆ ఓకే ఓకే అంటే విత్తనాలు విత్తిన రోజు ఈ రోజు లాగే ఒకసారి.
ఈ రోజు దాకా ఒక రోజు ఆడినాం. మళ్ళీ తర్వాత పూత దశలో ఒకసారి.
ఓకే ఓకే ఈ అవనిశుద్ధి వాడడం వల్ల మీరు మొక్కలు ఏమైనా తేడా చూసారా మొలిచిన తర్వాత మళ్ళీ?
ఆ మొక్కల తేడా అంటే మామూలుగా ఎరుపు రకము అట్లా ఇట్లా వస్తున్నాయి. ఇది మొత్తం లాస్ట్ ఎండింగ్ వరకు పీకే దశ దశ వరకు మొత్తం నలిపే ఉంటది మొక్క, స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు నలిపే ఉంటది మొక్క, అయితే నలుపు ఉంటది. ఇంకోటి దీనివల్ల ఏంటంటే లాభాలు, పొడి మొత్తం నేల గట్టి పడకుండా మొత్తం గుల్లబారి మొత్తం పొడి పొడి ఉంటది లాస్ట్ వరకు, ఎండింగ్ వరకు.
అనమాట. ఓకే. అలా ఉండడం వల్ల మనకు
మనకు అది ఊడలు కానీ ఇంకా పల్లి పల్లి సైజు గిట్లా మంచిగా హెవీ సైజ్ వస్తుంది.
ఓకే
దీన్ని వాడిన సైజు వేరే ఉంది, ఇంకో నెక్స్ట్ ఇంకో పొలం సైజు గిట్లా కాయ వేరే ఉంటది ఈ సైజు.
వేరే ఉంది. ఓకే. ఈ అడుగు పిండి కూడా తగ్గిస్తున్నారు అవనిశుద్ధి వాడడం వల్ల మరి?
ఆ దీనివల్ల రెండే రెండేసి తోటి ఒకటే వేస్తాం ఎకరకు.
ఓకే.
ఇంతకుముందు రెండు వేస్తుండే, ఇప్పుడు ఇదే ఇది వేసినందుకు ఒక్కొక్కటే వేస్తున్నాం.
ఇప్పుడు ఈ రోజు ఎన్ని ఎకరాలు జరుగుతుంది విత్తనము?
ఈరోజు ఏడు ఎకరాలు
ఏడు ఎకరాలు గాను అంతకుముందు అయితే ఎన్ని కట్టలు వేసేవాళ్ళు?
మినిమం తక్కువ తక్కువ అంటే పది పన్నెండు వేస్తుంది, ఇప్పుడు ఆ ఏడు వేసుకొచ్చిన,
ఆ ఓకే. అంటే మనకు ఫిఫ్టీ పర్సెంట్ తగ్గించినట్టే.
సగానికి సగం తగ్గిన.
ఓకే. ఇప్పుడు పోయినసారి అవనిశుద్ధి వాడినప్పుడు గత పోయిన పోయిన పంటలకు మీరు అవనిశుద్ధి చేసిన పంటకు ఏమైనా దిగుబడి తేడా చూసారా మరి?
అదే ఇంకా తేడా అంటే ఇట్లే ఇంకా కాయ సైజు పెరగడము, తెగుళ్ళు కానీ అవి కానీ కొంచెం చాలా తక్కువ. దీనికి స్ప్రే మందులు వాడడం అవి ఇవి చాలా తక్కువ.
ఆ దిగుబడి చూసిన తర్వాత ఈసారి మళ్ళీ వాడడం జరిగింది కదా.
మళ్ళీ
ఈ రోజు ఎన్ని ఎకరాలకు వాడుతా ఉన్నారు?
ఈరోజు ఏడు ఎకరాలకు వాడుతాం, నాలుగు, ఈసారి ఏడు.
ఓకే. పోయినసారి నాలుగు ఎకరాలకు వాడారు. ఓకే వాడుకోవచ్చటారా మన రైతులు అవనిశుద్ధిని స్వామి గారు?
ఇంకా ఖచ్చితంగా వాడుకోవచ్చు, మంచి లాభాలే ఉన్నాయి దీంతో దీంతో
మరి అవనిశుద్ధి వాడడం వల్ల మీరు రైతులకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఇంకా అదే ఇంకా ఇది మంచిగా ఉంటది. అన్ని అన్నిటికన్నీ తెగుళ్ళు కానీ ఈ పొలం కానీ గట్టి పడకుండా గుల్ల పట్టినట్టు మెత్తగా ఉంటది, లాస్ట్ వరకు మంచిగా ఉంటది.
మనతో పాటు అక్కగారు వచ్చేసి భారతి గారు ఉన్నారు.
పోయినసారి వేసాము, బాగా వచ్చింది మాకు.
ఓకే, ఇప్పుడు పోయినసారి ఎన్ని ఎకరాలు సాగు చేశారు మీరు వేరుశనగ?
పోయినసారి నాలుగు ఎకరాలు వేసాం.
ఓకే, నాలుగు ఎకరాల్లో మన అవనిశుద్ధిని ఎప్పుడెప్పుడు వాడారు?
ఫస్ట్ విత్తనం విత్తినప్పుడు వేసాం, మళ్ళీ నలభై రోజులకు వేసాం.
ఓకే.
మొక్క నల్లగా వచ్చింది, బాగున్నది. పోయినసారి అప్పుడప్పుడే కంటే ఫస్ట్ కంటే ఈసారి బాగున్నది పోయినసారి.
ఓకే.
అందుకని ఈ- ఈసారి కూడా వేస్తున్నాం.
మీరు అవనిశుద్ధి వాడినప్పుడు మొక్క మీద కానీ మీ పొ- పొలంలో కానీ ఏమైనా తేడాలు చూసారు అప్పుడు మరి?
చూసాం మంచిగా.
ఆ.
అదేమంటారు, పో- మొ- ఈ పాల బుడ్డలు అయినప్పుడే మంచిగా పె- పొక్కిళ్ళు వేసుకొని మంచిగా ఉన్నది.
ఉమ్.
దానివల్ల కూడా బుడ్డలు బాగా వచ్చినాయి.
ఉమ్.
ఆ, దిగుబడి బాగా వచ్చింది పోయినసారి కంటే. అటు పోయినసారి అటు పోయినసారి కంటే ఈసారి బాగా వచ్చింది.
అవనిశుద్ధి వేసినప్పుడు దిగుబడి పెరిగింది అంటున్నారు.
అవును అవును.
ఇప్పుడు వచ్చేసి మనకి ఇక్కడ విత్తే ప్రక్రియ జరుగుతా ఉంది. ట్రాక్టర్ నుంచి విత్తనం విత్తే- ఇక్కడ విత్తుతా ఉంటే అక్కడ వచ్చేసి స్వామి గారు వాళ్ళ నాన్న వచ్చేసి మనకు కాంప్లెక్స్ చల్లుతా ఉన్నాడు.
పోయినసారి కూడా దుక్కిన చల్లినాం, మంచిగానే దిగుబడి వచ్చింది.
ఇప్పుడు అవనిశుద్ధి మీరు తెచ్చుకున్న ఎరువు పిండి.
ఎరువుతోటి చల్లుకుండడం మంచిగానే మాకు పని చేస్తుంది.
ఓకే.